సిరి సంపదలు మనతోనే ఉండాలంటే రాత్రిపూట తలస్నానం చేయరాదు. మంగళవారం నాడు ఇంటి దేవునికి విశేషంగా పూజ చేయాలి. ఇంటికి ఎవరైనా రాగానే ఎదురుగా చీపిరి కనపడకుండా ఉండాలి. మంగళ శుక్రవారంలో దుమ్ము దులిపే కార్యక్రమం చేయకూడదు. శనివారం నాడు, మంగళవారం నాడు నువ్వులు, చెప్పులు, గుడ్లు, ఉప్పు, మిరియాలు కొని ఇంటికి తీసుకొని రాకూడదు. అలాగే ఏ రోజైనా సరే చేతికి నూనె, ఉప్పు, గుడ్డు ఇంకొకరి చేతి నుండి తీసుకోకూడదు. ఇంటిలో పగిలిన వస్తువులను ఉంచకూడదు. ఇంటిలో వస్తువులను బూజు పట్టకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండాలి. కొందరికి చిక్కు తీసిన వెంట్రుకలు ఎక్కడ పడితే అక్కడ ఉంచేయడం అలవాటుగా ఉంటుంది. ఇది దరిద్రలక్ష్మి కారకం. నట్టింట్లో తల చిక్కులు తీయరాదు. సాయంత్రం 6 గంటల తర్వాత ఉప్పు, గుడ్లు, బట్టలు కుట్టే సూది ఇంటికి తీసుకురావద్దు. ఇంటి యజమానికి అమావాస్య నాడు గుడ్డుతో దిష్టి తీయాలి. స్నానం చేస్తే నీటిలో కాస్త రాళ్ళ ఉప్పు వేసి చేయండి. ఇల్లు తుడిచే నీటిలో కూడా రాళ్ళ ఉప్పు, పసుపు వేసి తుడిస్తే మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.